హలో మీడియా మిత్రులందరికీ ఈరోజు ప్రెస్ మీట్ నూట అరవై నాలుగు సి నూట అరవై ఐదు సి ఇది పుల్లాయిమ పేరు మీద ఉంది గుత్తి అనంతపురం దగ్గర ఈ ల్యాండ్ హైవే పిట్టు ఇది రామయ్య మాస్టి రామయ్య ఇది రి ఆన్లైన్ చేపిస్తున్నాడు రిజిస్టర్ ఒరిజినల్ రిజిస్టర్ పుల్లాయిమ పేరు మీద ఉంది ఆన్లైన్ ఎట్టా చేపిసుకుంటాడు ఇది ఎంఆర్ఓ గారికి మేము చెప్తున్నాం సార్ మీరు రిజిస్టర్ కుల్లాయమ్మ పేరు నుండి ఆన్లైన్ మీరు ఎట్లా ఎక్కిస్తారు ఏ అధికారంతో ఎక్కిస్తారు డాక్యుమెంట్ లేదు మీరు మేము ఇది అడుగుతున్నాం ఇలాంటి అధికారులని మీరు రిజిస్టర్ ఎవరిది పట్టా ఎవరిది చూసుకొని ఆన్లైన్ చేయాల సార్ మీరు మేము దయచేసి ఈ విషయము పె ఆఫీసర్లకు అందరికీ తెలియజేసినాము ఆయన మాస్టర్ గ్రాండ్ రామాయ్య ఏమంటారంటే ఊరిక అడ్డం తీసుకుపోయి మేము కోర్టుకేసినాము వాళ్ళకు వస్తే వాళ్ళకి నా వాళ్ళకి ఏ పని చెయ్యొద్దండి అని అందరితో మొత్తం సర్వేయర్తో మండల సర్వేర్తో ఎంఆర్ఓ గారితో అందరినీ ఫోన్లు చేసి భయపడిస్తాడు ఇది న్యాయం కాదు మేము ఓర్చుకోం ప్రజా కుల సంఘాలన్నీ మొత్తం అన్ని ఒకటవుతున్నాయి మొత్తం రామయ్య ఇంటి దగ్గర ధర్నాకు సిద్ధం అవుతున్నాము ఆయన వచ్చి ప్రజా సేవ వచ్చి ఏమన్నా మాట్లాడుకొని ఆమె ఆన్లైన్లో తీసేసి అతను కుల్లాయమ పేరు ఆన్లైన్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం లేదంటే అతను ఇంటి ముందు రామ ఇంటి ముందే పురుగులు మందు తాగి ఆత్మహత్య చేసుకుంటారని వాల్మీకి సంఘాలు మొత్తం ప్రజా సంఘాలన్నీ ఒకటే చెబుతున్నాం మేము మీకు ఇదే అయ్యా మీకు చెప్పే ఒకటే మేము చిన్న మీరు పెద్ద పేరు చెప్పుకొని ఎన్నో దౌర్జన్యం చేసావు చాలా మోసాలు చేసావు అనంతపురంలో ఎంతమంది ఫ్లాడ్ చేసామంటే అంత చేసావు మాకు అదంతా అవసరం లేదు ఎన్న మోసాలు చేసుకో మాకు అవసరం లేదు మా కుల్లామ పేర్లు మా వాల్మీకుల మీద భూమి పుచ్చుకోవడం చాలా అన్యాయం పబ్లిగా ఇది పబ్లిసిటీగా మోసం చేశాను దీనికి అంత అధికారులు అందరూ స్పందించినారు మేము మీ ఇంటి ముందుగా పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడానికి ఈ ఈ నెలలో నాది ఎల్లనూరు మండలం ఎల్లనూరు గ్రామము మా నాయన తలారి బాలన్న మా తమ్ముడు మేము ముగ్గురు అక్కజల్లిలో ఉన్నాము ఆరేళ్ళ సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి మేము ఈ భూమి కోసం పోరాడుతున్నాము మా స్నేహితు రామయ్య అధికారులను అందరినీ కొనేస్తాను ఎవరైనా పోయి మేము పోయి వచ్చినాక ఫోన్లు చేసి మా ప్రాజెక్టు తీసుకోవకమని చెప్పి అందరికి ఫోన్లు చేసి చెప్తున్నాడు ఇట్లే కొనసాగిందంటే మేము మాత్రం అతను ఇంటి ముందు ధర్నా చేసి పురుగుల మందు తాగడానికైనా సిద్ధం ఉంది మేము పై వరకు ఇది తీసుకెళ్తాము చంద్రబాబు నాయుడు దగ్గరికి లోకేష్ దగ్గరికి పవన్ కళ్యాణ్ దగ్గర వరకు కూడా నేను పోవడానికి సిద్ధంగా ఉందా నేను ఏమైనా చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను నా భూమి నాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అధికారులందరినీ మాకు ఆన్లైన్ చేయవలసిందిగా మా భూమి ఇంతమంది అంత పెద్ద సౌకాలి ఇంత బీదలు ఆక్రమించుకొని సిగ్గు కాకంగా మళ్ళీ మాట్లాడతాడు అందరితో అంత అధికారి అయింది కూడా అధికారులను అందరినీ కొనుక్కుంటూ పోతాడు నా డబ్బులు ఖర్చు అయినాయి నా డబ్బులు ఖర్చు అయినాయి అంటే మేమేనా అదేందో మాకే ఇచ్చే మేము తీసుకుంటాం కదా అధికారులకు అందరికి ఇచ్చే బదులు అందరికి ఇచ్చుకునేది మా మీద మేము డబ్బులు ఖర్చు పెట్టింది అక్కడ పోయింది ఇక్కడ పోయింది అని అందరికీ చెప్పేది ప్రభుత్వంలో అందరినీ కొనేసినాడు మళ్ళీ ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా నాదే అంటాడు రెండు వేల పంతొమ్మిదిలో కొనుగోలు అని ఎక్కించుకున్నాడు ఎవరు పేరు లేదు ఎవరు దాదా పిరదాది ఏం లేదు అన్ని ఆన్లైన్లో ఎక్కించుకొని మాది మాది అంటారు పట్టా కాయిదాలు అన్ని మా పేరు మీద అన్న మా ఆయనకు నాకు చెందేదంతగా నాకు ఆన్లైన్ చేయవలసిందిగా అధికారులను కోరుకుంటున్నాను అంత ముందు ఇద్దరు కలెక్టర్లు మారిపోయినారు ఆర్డీఓర్ అందరికి ఇచ్చుకునే కలెక్టర్లు ఇచ్చుకున్నా ఎవరు న్యాయం చేయలేదు మాకు స్పందించలేదు ఆ కలెక్టర్ కానీ ఆ ఆర్డీఓ గాని ఇప్పుడు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటాను నేను ఇది పై వరకు తీసుకెళ్తాను చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చుంటాను ఆడెప్పుడు విలమంతి తాగడానికే సిద్ధం నేను అసెంబ్లీ లేకైనా పోతా దూర్తో నేను అసెంబ్లీ లేకైనా నేను మాత్రం చల్లుకోను మా స్నేహం రామయ్య జాగ్రత్త చూసుకో నేను ఈసారి తప్ప నేను గట్టిగా వార్నింగ్ ఇచ్చాను నీకు నువ్వు నువ్వు చదైన మొగోన్ అయితే ఈ తప్ప నాకు నాన్ చేయవలసిందే కోరుకుంటాను నా భూమి నాకు ఈర్శాలు నువ్వు లేకపోతే నువ్వు రేటు జంచి కొనుక్కో నీకు భూమి కావాల్సింటే మమ్మల్ని ఎందుకు నేను బీదలను నువ్వు అంట్లో చూడు బాగా చెప్తున్నావు ఇప్పుడు మేము చంద్రబాబు నాయుడు దగ్గర ఆన్లైన్ ఎవరిదైతే పట్టా పాసు బుక్లు ఉన్నాయో ఆ కుజారులు అని చెప్పినాడు చంద్రబాబు నాయుడు ఎంత తోడైనా ఇడిచిపెట్టను అంటున్నాడు నేను పోయి ఆడ కూర్చుంటాను నేను అసెంబ్లీలోకైనా పోయి మాట్లాడుకుందా నేను పోతా దైన్యంగా పురుగుల మందు తీసుకుంటా నేను అడిగిపోయి నన్ను అసెంబ్లీలోకి ఇడిచే వరకు నేను మాత్రం ఇది మాత్రం వదిలిపెట్టాను నిన్ను ఈసారి తప్ప నాకు న్యాయం చేయాలని అధికారులు ఉన్నదని కోరుకుంటాను ఇక్కడ నేను పై వరకు పోతా పోయి నేను ఆడ కూర్చుంటే అధికారులు అందరూ చూడండి బాగా చెప్తాను ఏమవుతారో ఇప్పుడు వరకు నేను ఇంతవరకు జాగ్రత్తగా మాట్లాడుకున్నా జాగ్రత్తగా కనుక్కోలుకొని మిమ్మల్ని మర్యాద గౌరవించిన ఆఫీసర్లను పెద్ద చిన్న ఇప్పుడు గౌరవించాను నేను బాగా చెప్తాను నా భూమి నాకు తెలుసుకోకుండా నేను ఏమైనా చేయడానికి సిద్ధం మేము సావడానికైనా సిద్ధం మేము సావడానికైనా సిద్ధం అందరం పిల్లల మందు తీసుకొని పోతాం అసెంబ్లీ ముందుకి మాకు న్యాయం చేయవలసిందే నా చంద్రబాబు నాయుడును లోకేష్ ను పవన్ కళ్యాణ్ నమస్కారం అందరికి విచ్చేసినటువంటి పాత్రికే మిత్రులందరికీ నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఎవరైతే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిజిస్టర్ పొంది ఆ భూమి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో ఈ వాల్మీకి కుల్లాయమ్మకు చెందిన భూమిని అన్యాక్రాంతం చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో అక్రమ రిజిస్ట్రేషన్ వల్ల అధికారులకు ఇచ్చి ఆన్లైన్ చేయించుకొని ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరినీ కూడా గతంలో వైసీపీ ప్రభుత్వం కావచ్చు టీడీపీ ప్రభుత్వం కావచ్చు వీళ్ళు ఆక్రమించడానికి అన్యాయం చేయడానికి ఈ బీసీల ఎస్సీల భూములే దొరుకుతాయా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ ఈ విషయాన్ని రాష్ట్ర నాయకుల దృష్టికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి లోకేష్ గారి దృష్టికి జిల్లా మంత్రులు అందరూ కూడా గమనించాల ఈ విషయాన్ని ఎందుకంటే ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిజిస్టర్ ఉంది ఎనభై ఒకటిలో ఉన్న రిజిస్టర్ని ఏ విధంగా మీరు ఏ విధంగా మీరు ఆన్లైన్ చేస్తారని చెప్పి ప్రభుత్వ అధికారులు ఆర్టీఓ గారు అయితేనేమి ఎంఆర్ఓ గారు అయితేనేమి ఈ రోజున పత్రికా ముఖంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ యొక్క సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఇష్యూలో ఎవరైతే అన్యా ప్రాంతానికి పాల్పడి ఎవరైతే ఈ అక్రమాలను ప్రోత్సహిస్తున్నారో దౌర్జన్యాలు ప్రోత్సహిస్తున్నారో వీళ్ళందరిపైనా కూడా ఒక సుమోట కేసును హైకోర్టు రిజిస్టర్ చేసి వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఊరుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వాల్మీకి కుళ్ళకే కాదు ఈ జిల్లాలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో కాదు రాయలసీమ జిల్లాలో బీసీలకు కావచ్చు వాల్మీకులకు కావచ్చు పురుగులకు కావచ్చు ఒడ్డర్లకు కావచ్చు ఇటువంటి భూములను పేదల భూములు ఆక్రమిస్తున్నటువంటి ఇటువంటి రామాయణే కాదు భూ బకాసులందరినీ కూడా ఒక వేదికపై నిలబెట్టి ఖచ్చితంగా వీళ్ళని కడిగి పారేస్తాం బీసీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఇటువంటి అన్యాక్రాంతాలని ఖచ్చితంగా ఎదుర్కొనాలి ఐక్యంగా వీటిపైన పోరాటం చేస్తాం మరిన్ని పోరాటాలకు సిద్ధమవుతాం ఈ యొక్క విషయాన్ని ఇంతటితో అధికారులైతేనేమి దీన్ని రెక్టిఫై చేసి ఆన్లైన్ తొలగించి ఈ వాల్మీకి కులాయమకి ఈ భూమిని ఆన్లైన్ చేసే విధంగా అధికారులు ఖచ్చితంగా చొరవ తీసుకోవాలి కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ వెంటనే స్పందించి ఖచ్చితంగా ఈ ఆడబిడ్డకు ఖచ్చితంగా న్యాయం జరగాలి ఇలా న్యాయం జరగని పక్షంలో మరిన్ని ఉద్యమాలకు తెరదీస్తాం మరిన్ని ఉద్యమాలకు శ్రీకారం చూడుతాం ఇందులో ఎటువంటి అనుమానం లేదు ఈ యొక్క ప్రభుత్వాలను ఖచ్చితంగా మెడలు ఉంచుతాం డిసి యొక్క ఎస్సీల యొక్క భూములను అన్యాక్రాంతం కాకుండా జై హింద్ జై భీమ్ ముందుగా ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు అలాగే వాల్మీకి సేవాదళ్ పార్లమెంట్ అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్య గారికి అలాగే అడ్వకేట్ హరి హరియాన్న గారికి అత్తగారికి ప్రతి ఒక్కరికి కూడా నా ఉద్యమ జైభీ తెలుపుకుంటూ ఈరోజు డబ్బున్న వాళ్ళదే అధికారం డబ్బున్న వాళ్ళదే ఆధిపత్యం డబ్బున్న వాళ్ళదే అహర్నిశలు ఈ సొసైటీలో ఇక్కడ అనంతపురం జిల్లా ఒకటే కాదు రాష్ట్ర వ్యాప్తంగా డబ్బున్న డబ్బున్న వాళ్ళకే ప్రభుత్వ అధికారులు వస్తాది పలుకుతున్నారు నిదర్శనంగా గుత్తి అనంతపురంకి సంబంధించిన భూమిని మేము ఇన్నవా ఇన్నాళ్ళు పెద్దలు మంచోళ్ళు అనుకున్న మాసినేని రామయ్య గారు ఈరోజు ఒక ఆడపిల్ల భూమిని దౌర్జన్యాన్ని దౌర్జన్యంగా గుంజుకోవడం అనేది చాలా బాధాకరం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అక్క పేరు మీద రిజిస్ట్రేషన్ భూమి ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో మీ పేరు మీద ఎలా రిజిస్ట్రేషన్ అయిందని చెప్పేసి మాసినేని రామయ్య గారిని మాసినేని రామయ్య గారిని అడుగుతున్నాం అలాగే సర్టిఫికేట్ ఇందుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా అక్క పేరు మీద ఉన్నాయి ఆన్లైన్లో మీరు ఎలా ఎక్కించుకున్నారంటే డబ్బులు ఇప్పుడు ఇంకొకరు చెప్పేది ఏమంటే ఈ అధికార రెవెన్యూ అధికారులకి డబ్బులు అంటే పిచ్చి ఇంట్లో ఇంటికి ఇంటి దగ్గర గడపడం తక్కువ ఆఫీసుల్లో గడపడం ఎక్కువ ఎందుకంటే అలాంటి మాసినేని రామయ్య అలాంటి డబ్బులున్న వాళ్ళు కుక్కకి బిస్కెట్లు వేస్తే ఎలాగైతే ఆన్లైన్ ఎక్కిస్తున్నారో చేత కానీ చదువుకున్న వేస్ట్ రెవెన్యూ అధికారులు ఈ రోజు గారికి చెప్తున్నాం డిఆర్ఓ గారికి చెప్తున్నాం ఎవరైతే నికృష్ణుడు ఇది ఆన్లైన్ చేసిన ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓ కాలర్ పట్టుకొని బయట తీర్చి హైకోర్టు తీర్చాం జాగ్రత్త ఈ చిన్న విషయాన్ని గుంతగా ఆడిఓ గారికి చెప్తున్నాం అనంతపుర ఆర్డివో గారికి చెప్తున్నాం ఈ అది ఆన్లైన్ కినా తీసేయకపోతే మాసిన రామయ్య కోర్టులు వేసిన అంటున్నారు మాసిన రామయ్య నీ దగ్గర డబ్బులు ఉండొచ్చు నీ దగ్గర ధనం ఉండొచ్చు నా దగ్గర ప్రజాపులం ఉంది మే ప్రజల మనిషిని ఈరోజు వాల్మీకులకు ఎంత అన్యాయం చేస్తున్నాడు మాస్ని రామయ్య గుర్తు పెట్టుకోవాలా నువ్వు పోతే నీ కొడుకు నీ కొడుకు పోతే నువ్వు మార్చుకొని మార్చుకొని కోర్టు వేసామంటున్న తస్మాత్ జాగ్రత్త కబద్దర్ ఈరోజు మాసి నేని రామయ్య ఇల్లు ముట్టరించడానికి కూడా జైంబో భారత్ పార్టీ అలాగే ఎస్సీ బీసీ మైనార్టీ జేఏసీ సంఘాలు కూడా సిద్ధంగా ఉన్నాయి మాసినే రామయ్య నువ్వు వెంటనే టవర్ క్లాత్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టి ఆడపిల్లకు వాల్మీకి బిడ్డ ఆడబిడ్డకు క్షమాపణ చెప్పకపోతే నీ కారు నీ ఇల్లు కూడా ముట్టడిస్తాం నువ్వు ఏదో పెద్ద పుడంగి చెప్పకుండా ఏదో స్కూల్ నడుపుతున్నావు మాస్టర్ గ్రాండ్ నడుపుతున్నావు నీ మాస్టర్ గ్రాండ్ లో ఏం చేస్తున్నావు మాకు తెలుసు నీ స్కూల్లో ఏం చేస్తున్నావు మాకు తెలుసు నువ్వు ఆన్లైన్ ఏదైతే వాల్మీకి ఆడబిడ్డకు అన్యాయం చేశావో రేపు పొద్దున్నే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పి ఆడబిడ్డకు కూడా క్షమాపణ చెప్పి ఆన్లైన్ తీసేయకపోతే ఈ ఆన్లైన్ తీసేయడానికి తీసేయడానికి మాకు ఎక్కువసేపు పట్టదు నువ్వు పె వయసులో పెద్దవానివి నీకు పద్ధతి ఉండాలా పద్ధతి లేకుండా చెప్పే పద్ధతి మేము నేర్పిస్తాం ఒక ఆడపిల్ల ద్వారా ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన పాత్రికేయులు కూడా వెంటనే మాసినేరు రామయ్య ఎక్కడ ఉన్నాడో చూపించండి లేదంటే మాసిన రామయ్య ముట్టడించడానికి కూడా బహుజన వాదులంతా సిద్ధంగా ఉన్నారు జై భీమ్ జై భారత్